ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము. నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. ప్రియులారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము, తెలివికి మూలము అని వాక్యము సెలవిచ్చుచున్నది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటయునే. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టే వారముగా, విసర్జించే వారముగా ఉండాలని వాక్యములో మనము చూస్తున్నాము. యోబు భక్తుడు యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టిన ఎడల అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును అని వాక్యము సెలవిచ్చుచున్నది. యాకోబు తన చెడుతనమును విడిచి ఇశ్రాయేలుగా మారినట్లుగా, గొంగళి పురుగు ఏ విధముగా పరిణామము చెంది సీతాకోక చిలుకగా మారుతుందో, జక్కయ్య తన జీవితమును మార్చుకున్నట్లుగా, సౌలు పౌలుగా మారినట్లుగా, పాపులు పరిశుద్ధులుగా మారుదురుగాక. మనమందరమును చెడుతనమును విడిచిపెట్టి విసర్జించి పరిశుద్ధమైన జీవితమును జీవించుదుముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువ, అనంత జ్ఞాని అయిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. గత కాలమంతయు నీ రెక్కల నీడలో మమ్మలను భద్రపరిచినందుకై స్తోత్రములు. ఈ నూతన దినమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాము. ప్రతి ఒక్కరూ నీ యందు భయభక్తులు కలిగి చెడుతనమును అసహించుకొని చెడుతనమును విసర్జించి నీవు అనుగ్రహించే స్వస్థతను, ఆరోగ్యమును, ఆశీర్వాదమును పొందునట్లు నీ కృపను అనుగ్రహించుమని, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించుమని, ప్రతి ఒక్కరి జీవితములో ఆనంద సంతోషములు కలుగు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ప్రభుముఖ దర్శనముందగను. పెనుయేలునకు పరుగున రండి, ప్రభుముఖ దర్శనముందగను.